హాయ్ అండి, ఈరోజు మీకోసం రెండవ భార్య Final Part. మరి కథలోకి వెళ్తే, ప్రియకు ఒక్కసారిగా తన అమ్మ నాన్నల ప్రేమ, పెళ్లి విడాకులు, తన్ను ఒంటరి చేసి ఎవరి దారి వాళ్ళు చూసుకోవడం గుర్తు వస్తాయి. కళ్ళ ముందు తన నిద్ర లేకుండా గడిపిన బాల్యం గుర్తొస్తుంది. డిప్రెషన్తో బాధగా గడిపిన రోజులు గుర్తుకు వస్తాయి. నో అంటూ చేయి విదిల్చుకుంటుంది. చూడండి సాకేత్, మీకు ఈ జీవితం అందమైన పూల పాన్పు, అందుకే ప్రేమ పెళ్లిపై మీకు నమ్మకం ఉంది. కానీ నా జీవితం అలా కాదు. చెయ్యని తప్పుకు శిక్ష అనుభవించాను. ఎన్నో రాత్రులు అమ్మ నాన్నలకు దూరమై ఏడ్చి ఏడ్చి నిద్రలేని రాత్రులు గడిపాను. ఆ చేదు గాయాలను మిగిల్చిన అమ్మ నాన్నల ప్రేమ, పెళ్లి విడాకులను మళ్ళీ నా జీవితంలోకి ఆహ్వానించలేను. ఎం సారీ అంటూ నిక్కచ్చిగా తన అభిప్రాయాన్ని చెప్పి వెళ్ళబోతున్న ప్రియను ఆపి, ఆగు ప్రియా, నీకు కూడా నేనంటే ఇష్టమే కానీ అది నీకు తెలియడం లేదు అంటాడు సాకేత్ కోపంగా. మీరెలా చెప్పగలరు అన్న ప్రియ ప్రశ్నకు సమాధానంగా, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి నాకు తెలిస్తే నీపై చిరాకు వస్తుందేమో అనుకున్నావు. అంటే నీ మీద బ్యాడ్ ఇంప్రెషన్ రాకూడదని, నాకు నీపై సదాభిప్రాయం మాత్రమే ఉండాలని అనుకున్నావంటే ఇండైరెక్ట్గా నన్ను ఇష్టపడ్డావనేగా అర్థం అంటాడు సాకేత్. అమ్మో, ఈయన గారి లాజిక్లకు ఒక పెద్ద దన్నం అనుకుంటుంది మనసులో. ఇంతలో అమ్మ ప్రియాంక కాఫీ తీసుకోమ్మా అంటూ పిలుస్తుంది చైత్ర. అబ్బే ఇప్పుడు వద్దు ఆంటీ, నేను వెళ్ళొస్తా, సా సీ you tomorrow అంటూ బయటకు వెళ్ళిపోతుంది. సాకేత్ మొదటిసారి ఓటమి చవి చూస్తాడు. ఒక్కసారిగా దుఃఖం పొంగి వస్తుంది. అలాగే సోఫాలో దిగులుగా కూర్చుండిపోతాడు. కిందకు వస్తున్న సౌమ్య సాకేత్ను గమనించి, ఏమైందిరా, ఎందుకలా ఉన్నావు, కళ్ళేంటి ఎర్రగా ఉన్నాయి అంటూ కంగారుగా అడుగుతుంది. ఇంతలో అరవింద గారు సాకేత్ ఇలా చూడు అంటూ లోపలికి వస్తూ పక్కకు తప్పుకుంటుంది. తన కళ్ళను తానే నమ్మలేక చూస్తూ నిలబడిపోతాడు సాకేత్. పక్కనే ఉన్న సౌమ్య, నాన్నమ్మ ఏంటిదంతా అంటూ ఆశ్చర్యం సంతోషం కలగలిపిన గొంతుతో అరవింద వెనకాతలే పదహారణల తెలుగు అమ్మాయిలా తనకిష్టమైన ప్రియల తిరిగి వచ్చిన ప్రియను అలాగే చూస్తూ ఉంటాడు సాకేత్. ఇప్పుడే నిక్కచ్చిగా సూటిగా తనకు నేనంటే ఇష్టం లేదని చెప్పి వెళ్ళిన కాసేపటికి ఇలా ప్రత్యక్షమైందంటే ఇది కళా నిజమా అనుకుంటూ పక్కనే ఉన్న సౌమ్య చేయి గిల్లుతాడు. ఒరేయ్ నన్ను గిల్లకురా, నన్ను గిల్లుతావేంట్రా అంటూ అరుస్తుంది సౌమ్య. అవును కదా సారీ అక్క అంటూ తన్ను తాను గిల్లుకొని అబ్బా ఇది నిజమే అనుకుంటున్న సాకేత్ను చూసి నవ్వుతూ ప్రియా సాకేత్ దగ్గరకు వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావా అంటూ గులాబీ ఇస్తుంది.
అయోమయంగా చూస్తున్న సాకేత్కు మరో షాక్ ఇస్తూ చైత్ర కూడా బయట నుండి లోపలికి వస్తూ తీసుకోరా అంటుంది. నా కోడలికి ఓకే చెప్పు అంటూ సాకేత్ చెవులు మేలేస్తూ ఈ అమ్మకు నీకేం కావాలో తెలుసురా అంటూ జరిగిన విషయం చెప్తుంది చైత్ర. షాక్ అవుతాడు. అంటే ఈ సమస్యకు పరిష్కారం నా దగ్గరే పెట్టుకొని నేను తెలుసుకోలేకపోయానా? నాన్నమ్మ నువ్వు వివరంగా చెప్పు, ఏం మ్యాజిక్ జరిగిందో అంటాడు. అరవింద చెప్తూ ఉండగా సౌమిత్ కూడా వస్తాడు. ఒరే ఏంట్రా ఇదంతా, అసలు ఏం జరుగుతుంది నాకు తెలియకుండా అంటూ గట్టిగా అరుస్తాడు. ష్, నాన్నమ్మ చెప్పింది విను. సౌమ్య ఒక మొట్టికాయ వేసి కూర్చోబెడుతుంది సౌమిత్ను. అరవింద అసలు విషయంలోకి వస్తుంది. నో చెప్పి బయటకు వెళ్ళిన ప్రియ చెయ్యి పట్టుకొని లాక్క వెళ్తుంది. అరవింద ప్రియను లాన్ గార్డెన్లోకి తీసుకువెళ్ళి గతంలో జరిగిన ఒక నిజం చెప్తుంది. ప్రియకేం చెప్పి సాకేత్ ప్రేమను అంగీకరించేలా చేస్తుందని అందరూ చెవులు అప్పగించి వింటూ ఉంటారు. సునీత అజయ్లు కూడా వచ్చి కూర్చుంటారు. అరవింద ఇంతకు ముందు జరిగిన చైత్ర అర్జున్ల పెళ్లి గురించి ప్రియత చెప్తుంది. ఒకరంటే ఒకరికి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న ఆనాటి పరిస్థితుల గురించి చెప్పింది. ఆనాడు చైత్రను కేవలం సౌమ్య కోసమే పెళ్లి చేసుకున్నాడు. కానీ ఈరోజు చైత్రనే అర్జున్ ప్రపంచం. ప్రియా, నీ తల్లిదండ్రులు ప్రేమించుకొని పెళ్లి చేసుకుని చివరకు విడాకులు తీసుకున్నారు. ప్రియా చూడమ్మా, నిజమైన ప్రేమ ఆకర్షణను దాటి భాగస్వామి లోపాలను అర్థం చేసుకుని సంసారంలో ఎదురైన సమస్యలను అధిగమిస్తుంది. ఇదే చైత్ర అర్జున్ల బంధానికి అసలు కారణం. కొందరి ప్రేమ కేవలం ఆకర్షణతో సాగుతుంది. భాగస్వామి లోపాలను, సంసారంలో వచ్చే కష్టాలను ప్రేమ అనుకునే ఆ ఆకర్షణ అంగీకరించలేదు. ఇదే నీ తల్లిదండ్రుల బంధం బీటలు వారడానికి కారణం. ఇక ఇప్పుడు నీ విషయానికి వస్తాను. నిన్ను మా సాకేత్ ఇష్టపడ్డానికి అసలైన కారణం చెప్పనా? ఏ అబ్బాయి అయినా అమ్మని చూస్తూ పెరుగుతాడు. నీ కట్టుబొట్టు, మాట తీరు, నీ సంస్కారం, నీ పనుల చురుకుతనం, ఈ లక్షణాలు అన్నీ మా చైతన్య తలపిస్తాయి. అందుకే నిన్ను చూసిన తొలి చూపులోనే సాకేత్ నిన్ను ఇష్టపడ్డాడు. పేరుకే మా ఇంట్లో సునీత చైత్ర తోడికోడళ్ళు. వాళ్ళిద్దరికీ ముగ్గురు పిల్లలు ఒకటే. సౌమ్యకు మా సునీత పెద్దమ్మైన తల్లి ప్రేమను అందిస్తుంది. మా చైత్రకు సాకేత్ అంటే గారం. తన తల్లి లాంటి పిన్ని క్వాలిటీస్ నీలో చూసి ఇష్టపడిన మా సాకేత్ ఎప్పటికీ నీ చెయ్యి వదలడు. నిన్నే తన సోల్మేట్గా గుర్తించి నిన్ను ప్రేమిస్తున్నాడు. తల్లిని ప్రేమించే అబ్బాయి భార్యను ప్రాణంగా ప్రేమించగలడు. ఇప్పుడు చెప్పు, నీకున్న భయాలన్నీ పోయి మా సాకేత్ మీద నమ్మకం కలిగాయా అని అన్న రవీందను ప్రియ హత్తుకొని, ఇంతకన్నా మంచి కుటుంబం, సాకేత్ లాంటి మంచి వ్యక్తి నాకెక్కడ దొరకడు. ఇన్నాళ్ళు దేవుడు నాకు చేసిన అన్యాయానికి ఇప్పుడు సాకేత్తో పాటు ఈ కుటుంబాన్ని ఇచ్చి న్యాయం చేస్తానంటే ఎందుకు వదులుకుంటాను?
నన్ను ఆశీర్వదించండి అంటూ అరవింద కాళ్ళపై పడుతుంది. గార్డెన్లో జరిగిందంతా విన్న సునీత చైత్రలు నవ్వుకుంటారు. సునీత ఎదురు గుమ్మంలోంచి లోనికి వచ్చేస్తుంది. చైత్ర మాత్రం సాకేత్కు సర్ప్రైజ్ ప్లాన్ చేస్తుంది. అందుకే పిచ్చి పిల్ల ఊరుకో అంటూ ప్రియ కళ్ళు తుడిచి వెనుక గుమ్మం నుండి సౌమ్య గదికి ప్రియం తీసుకువెళ్ళి చైత్ర స్వయంగా ప్రియం ట్రెడిషనల్గా రెడీ చేస్తుంది. తిరిగి గార్డెన్లోకి వస్తారు. అదే గార్డెన్లో ఉన్న గులాబీ పువ్వును తెంచి పో నా కొడుక్కిచ్చి నీ మనసులో మాట చెప్పు అనగానే పువ్వు తీసుకుని సాకేత్ దగ్గరకు వెళ్ళింది ప్రియా. అలా జరిగిన విషయాన్ని కుటుంబ సభ్యులందరికీ చెప్తుంది అరవింద. చప్పట్లు కొడుతున్న అర్జున్ని చూసి అందరు కామైపోతారు. కమాన్ సాకేత్, ఇక ఏంటి ప్రియ ప్రేమను అంగీకరిస్తూ గులాబీ తీసుకో అనగానే అందరు చప్పట్లు కొడతారు. సాకేత్ ప్రియ కళ్ళలోకి చూస్తూ గులాబీ అందుకుంటాడు. హే అంటూ సౌమి సాకేత్ను ఎత్తుకొని గిరగిర తిప్పేస్తూ కంగ్రాట్స్ బ్రో అంటూ స్వీట్ నోట్లో పెడతాడు. ఇంట్లో అందరూ సాకేత్ ప్రియలకు స్వీట్ తినిపించి కంగ్రాట్స్ చెప్తారు. అమ్మా ప్రియా, మీ అమ్మమ్మ తాతయ్యల దగ్గరకు మేము వచ్చి మాట్లాడతాము, నువ్వేం కంగారు పడకమ్మా అంటూ చైత్ర సునీత చెప్తారు. ఒరే సాకేత్, వెళ్ళి నా కోడల్ని జాగ్రత్తగా ఇంటి దగ్గర డ్రాప్ చేసిరా అంటుంది సునీత. అందరికీ నమస్కరించి ప్రియ సంతోషంగా బయలుదేరుతుంది. ప్రియా సాకేత్ కారులో వెళ్తుంటారు. ఇది కలో నిజమో అర్థం కాని పరిస్థితిలో ప్రియ ఎంత వింతగా ఉంది. నేను వచ్చేటప్పుడు సాకేత్ నాకు ఏమీ కాడు, కానీ ఇప్పుడు నేను తన కాబోయే భార్యను నమ్మలేకపోతున్నా అనుకుంటుంది మనసులో. తన్నే చూస్తున్నాడు సాకేత్. చిన్ననాటి ప్రేమ ఇలా చేరువైనందుకు సాకేత్ మనసు ఉప్పొంగిపోతుంది. కార్ని ఒక షాపింగ్ మాల్ దగ్గర ఆపుతాడు సాకేత్. ఇక్కడికి తీసుకువచ్చారేంటి సార్ అనగానే ఇక సార్ అనే పిలుపు మానవ అంటాడు చిరుకోపంగా చూస్తూ. అది కొంత టైం పడుతుంది సార్, ఇప్పుడేగా కొత్త బంధాలు ముడిపడుతున్నాయి, కొత్త పిలుపుకి అలవాటు పడాలిగా అంటూ నవ్వుతుంది. ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్న రోజు, అందుకే ఒక చిన్న గిఫ్ట్ అంటూ ఈ డ్రెస్ ట్రై చేయి, నీకు బాగుంటుంది అంటూ ప్రియకు అక్కడ హ్యాంగ్ చేసి ఉన్న డ్రెస్ చూపిస్తాడు. ప్రియ ఆ డ్రెస్ను ట్రయల్ వేసుకుని చూపిస్తుంది. ఎదురుగా హాఫ్ శారీలు తలుక్కుమంటున్న ప్రియ రూపాన్ని అలాగే చూస్తున్న సాకేత్ హలో బాగుందా అంటూ చిటికలు వేసి పిలుస్తుంది. సూపర్ అంటాడు సాకేత్. మరి నేను కూడా మీ గిఫ్ట్ ఇస్తానంటూ ఒక డ్రెస్ చూపిస్తుంది. నీకు శాలరీ వచ్చాకిద్దు గాని పద అంటూ బిల్ కట్టేసి బయటికి వస్తాడు సాకేత్. శాలరీ ఇచ్చేది కూడా మీరేగా, అదేదో ఇప్పుడే ఇవ్వండి, నా ఉడ్బీకి గిఫ్ట్ చేస్తానగాని నవ్వుతూ తలపై మొట్టికాయ వేసి ఇక పద, లేట్ అయితే మీ అమ్మమ్మ చేతుల్లో కూడా నీకు మొట్టికాయలు తప్పవు అనడంతో ఇద్దరు నవ్వుకుంటూ ప్రియా ఇంటికి చేరుకుంటారు.
ప్రియను ఇంట్లో దిగబెట్టి వెళ్ళిపోతారు సాకేత్. జరిగిన విషయాన్ని చెప్తుంది ప్రియ తన నాన్నమ్మ తాతయ్యలకు. చాలా సంతోషిస్తారు ఇద్దరు. అంత మంచి కుటుంబం మనవరాలికి దొరికినందుకు మురిసిపోతారు. రాత్రి భోజనం చేస్తున్న ప్రియతో అమ్మమ్మ వచ్చి ఒకసారి సాకేత్ జాతకం చూపించాలి, అబ్బాయిని అడిగి తీసుకురా అనడంతో అదేంటమ్మమ్మ కలవాల్సింది మనసులు, జాతకాలు కాదుగా అంటుంది. అవుననుకో, పెద్దవాళ్ళం, మా చాదస్తాలు మాకుంటాయిగా, ఏదో మా తృప్తి కోసం అంతే తల్లి అంటూ అన్నయ్యంగా చెప్పటంతో సరే అంటుంది ప్రియా. ఉదయం ఆఫీస్కి బయలుదేరుతుంది ప్రియా. తనను సాకేత్ లిఫ్ట్లో చూసినప్పుడు శారీ కట్టుకుని నడుస్తూ సాకేత్ కోసం చూస్తూ ఉంటుంది. సాకేత్ తన క్యాబిన్లో లేకపోవటంతో అటు ఇటు చూస్తూ ఉన్నా తన వెనకే వచ్చి సాకేత్ భుజం తడుతాడు. తడబడుతుంది ప్రియా. నా కోసమైనా చూస్తున్నావంటున్న సాకేత్ అవును అంటూ సిగ్గుపడుతుంది ప్రియా. రోజు కనపడే ప్రియ వేరు, ఈ రోజు నా కళ్ళెదురుగా నా కాబోయే భార్యగా కనిపిస్తున్న ప్రియ వేరు అనుకుంటూ ప్రియ వైపు అలాగే చూస్తూ ముందుకు వస్తుంటాడు. ప్రియకు టెన్షన్గా అనిపించి సార్ అంటూ గట్టిగా అరుస్తుంది. చిరుకోపంతో ఉలిక్కిపడి ఆగిపోతాడు సాకేత్. నవ్వుకుంటూ బయటికి పరుగున వెళ్తుంది ప్రియా. లంచ్ టైంలో సాకేత్ తన క్యాబిన్లోకి రమ్మంటాడు. ప్రియను ఇద్దరు కలిసి భోజనం చేద్దామని పట్టుపడతాడు. సరేనంటూ అమ్మమ్మ చేసిన కర్రీను టేస్ట్ చేయమంటుంది సాకేత్ ప్లేట్లో వడ్డిస్తూ. ప్రియా, ఈ శారీలో నువ్వు చాలా అందంగా ఉన్నావు, ముద్దుగా ఉన్నావంటూ ఉండగా సార్ ఇది ఆఫీస్ అని నవ్వుతుంది. కబుర్లు చెప్పుకుంటూ లంచ్ చేస్తారు ఇద్దరు. సార్, అమ్మమ్మ మీ జాతకం ఒకసారి ఇవ్వమంది, మన ఇద్దరి జాతకాలు సిద్ధాంతి గారికి చూపాలట అని చెప్పటంతో సరే ప్రియా, నేను ఇంటికి వెళ్ళి నీకు షేర్ చేస్తాం, ప్రింట్ తీసుకో అని చెప్తాడు. ఓకే అంటూ బయటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళగానే సాకేత్ తన జాతకాన్ని ప్రియకు సెండ్ చేస్తాడు. ప్రియ ప్రింట్ తీసుకొని అమ్మమ్మకి ఇస్తుంది. సాకేత్ను తలుచుకుంటూ కాబోయే భర్త కోసం కలలు కంటూ ఊహల్లో తేలిపోతూ ఉంటుంది ప్రియా. మరొక వైపు సాకేత్ బాల్కనీలో కూర్చొని చందమామలో ప్రియం తలుచుకుంటూ మురిసిపోతాడు. సాకేత్ను అలా చూసిన సౌమ్య, సౌమిత్ ఆట పట్టిస్తారు. మరుసటి ఉదయం ప్రియా సాకేత్ జాతకాలను తీసుకొని అమ్మమ్మ సిద్ధాంత్ దగ్గరకు వెళ్ళి చూపిస్తుంది. ఇద్దరికి జాతకాలు కలిసాయా, పెళ్ళి ఎప్పుడు చేయవచ్చు అని ఆతురతగా అడుగుతుంది. ఒక్క నిమిషం అంటూ పరిశీలించి చూస్తారు సిద్ధాంతి. సిద్ధాంతి చెప్పిన విషయం విని అమ్మమ్మ అవాక్కవుతుంది. ఇది ఎలా సాధ్యమవుతుంది అంటుంది. మారు మాట్లాడకుండా ఇంటికి వెళ్ళిపోతుంది. ఆఫీస్ నుండి ఇంటికి వచ్చిన ప్రియ ఆతృతగా అమ్మమ్మ సిద్ధాంతి ఏమన్నారు త్వరగా చెప్పు అనడంతో విషయం చెప్తుంది ఆవిడ. అది విన్న ప్రియ నోరు వెళ్ళబెడుతుంది.
అమ్మమ్మ చెప్పిన విషయం విని నువ్వు సరిగ్గానే విన్నావా అంటూ కుదిపేస్తడుగుతుంది ప్రియా. అవునే, సాకేత్కు ఖచ్చితంగా మరో తోబుట్టువు, అది కూడా కవల తోబుట్టు ఉండి తీరాలట. సాకేత్ పెళ్లితో పాటుగా ఆ కవల తోబుట్టువు కూడా పెళ్లి జరిపిస్తే రెండు జంటలు కలకాలం బాగుంటారట అంటూ సిద్ధాంత్ చెప్పిన విషయం వివరంగా చెప్తుంది ప్రియతో. ప్రియా, నీ తల్లిదండ్రులు కూడా కలకాలం కలిసి జీవించారని అప్పట్లో ఇదే సిద్ధాంత్ చెప్పాడు. ఆయన చెప్పేది నూటికి నూరు శాతం నిజమవుతుంది తల్లి, నా మాట విను. సాకేత్ మన దగ్గర ఏదైనా దాస్తున్నాడేమో అడిగి తెలుసుకో అని చెప్తుంది. సరే అంటూ నీరు గారిపోతుంది ప్రియా. ఉండబట్టలేక సాకేత్కు ఫోన్ చేసి విషయం చెప్తుంది ప్రియా. పక్కున్న అవుతాడు సాకేత్. నేనింత సీరియస్ మ్యాటర్ చెప్తే నవ్వుతారేంటి సాకేత్ అంటూ అరుస్తుంది. లేకపోతే ఏంటి ఈ రోజుల్లో కూడా ఇలాంటివి నమ్ముతావా అంటూ ఉండగా సాకేత్ నన్ను నిజంగా ప్రేమిస్తే అసలు విషయం ఏంటో మీ అమ్మగారిని అడిగి తెలుసుకో అంటూ సీరియస్ అవుతుంది ప్రియా. సాకేత్ ఆశ్చర్యంగా, ప్రియ నువ్వు నన్ను సారనకుండా సాకేత్ అన్నావు, ఆ చాలు, ఏమైనా చేస్తా నీకోసం. ఇప్పుడేంటి మా అమ్మని అడగాలి అంతేగా, సరే అంటూ కాల్ కట్ చేస్తాడు. తిన్నగా సునీత దగ్గరికి వెళ్ళి, అమ్మ ఒక విషయం అడుగుతాను, నువ్వు నవ్వకూడదు, కోపడకూడదు. నేను పుట్టినప్పుడు ఒక్కడనే పుట్టానా, లేక నాతో పాటు మరొక ట్విన్ బ్రదర్ కానీ సిస్టర్ కానీ ఎవరైనా పుట్టారా నీకు అని అడగగానే నిర్ఘాంతపోతుంది సునీత. మనసులో రకరకాల ఆలోచనలు తను ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. గుండె వేగం పెరిగిపోతుంది. ఉన్నపాటుగా కళ్ళు తిరిగి పడిపోతుంది. అమ్మా ఏమైందమ్మా? ఒరే సౌమిత్ ఎక్కడ ఉన్నావురా, త్వరగా రా అంటూ అరుస్తాడు సాకేత్. ఇంట్లో అందరూ అక్కడికి చేరుకుంటారు. సాకేత్ కంగారుగా, ఒరే త్వరగా చెక్ చేయరా, అమ్మ ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయింది, స్పృహలో లేదు అండంతో సౌమిత్ వెంటనే స్టెతస్కోప్ తెచ్చి చెక్ చేస్తూ ఉంటాడు. అందరు గుమిగూడి ఉండవద్దు, పెద్దనాన్న మీరు ఒక్కరు ఉండండి అంటూ అందరినీ బయటకు పంపించేస్తారు. సాకేత్కు అంత అయోమయంగా అనిపిస్తుంది. అరవింద ప్రసాద్, అర్జున్, చైత్రలు కంగారు పడుతూ హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. సౌమిత్కు విషయం అర్థమవుతుంది. బీపీ రేజ్ అయి సునీత స్పృహ కోల్పోయిందన్న విషయం బయటకు వచ్చి అందరితో చెప్తాడు. అయినా ఇంత ప్రశాంతంగా ఉండే పెద్దమ్మకు సడన్గా ఇలా అవ్వటమేంటి? ఒరే సాకేత్, నువ్వేం మాట్లాడావు పెద్దమ్మతో అనగానే, అబ్బే ఏదో సరదాగా క్యాజువల్గానే మాట్లాడుతున్నాము, ఇంతలో సడన్గా అమ్మ స్పృహ తప్పిందని చెప్తాడు. సరే పెద్దమ్మకు రెస్ట్ ఇస్తే సరిపోతుంది, డైట్లో సాల్ట్ తగ్గిస్తే సరే అని చెప్తాడు. గండం తప్పినట్లు ఫీల్ అయి ఊపిరి తీసుకుంటుంది రిలీఫ్గా అరవింద.
అందరూ ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమవుతారు. కళ్ళు తెరిచిన సునీతను చూసి అజయ్ తన చెయ్యి పట్టుకుని, ఏమైంది సునీత, ఎందుకు నీకు కళ్ళు తిరిగాయి అని అడగటంతో సాకేత్ తన దగ్గరకు వచ్చి మాట్లాడిన విషయం చెప్పి బోరుమంటుంది. చా, ఈ మాత్రానికి ఏమిటి ఈ కన్నీళ్లు అంటూ కళ్ళు తుడుస్తాడు అజయ్. ఏమండి, ఏనాడైతే అర్జున్ నా చేతుల్లో వాడిని తీసుకొచ్చి పెట్టాడు ఆనాడు నా పొత్తిలలో ఒదిగిపోయి వాడి చిన్న చిన్న చేతులతో నా వేలు పట్టుకుని నన్ను చూసి నవ్వాడు. కొంతకాలానికి అమ్మని మొదటిసారి నన్నే పిలిచాడు. అమ్మగా నా తొలి పుట్టినరోజు ఆ రోజే నా మనసు నిండిపోయింది. ఇప్పుడు ఏ కారణం చేతనైనా నేను వాడికి అమ్మను కాను, చైత్రని అమ్మ అని తెలిస్తే వారు నన్ను చూసే చూపులో మార్పు వచ్చినా ఆ రోజే ఈ అమ్మ చచ్చిపోతుందండి అంటూ ఏడుస్తుంది. గదిలో సునీతతో పాటుగా బయట నించొని విషయం విన్న సౌమిత్ షాకింగ్గా ఉండిపోతాడు. కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అర్జున్ చైత్రలపై మరింత గౌరవం పెరుగుతుంది. పెద్దమ్మ బాధను చూడలేక పెద్దమ్మకి ఎప్పటికీ అమ్మతనాన్ని దూరం కానివ్వనని మనసులోనే అనుకుంటాడు. సాకేత్ అటువైపుగా రావటం చూసి వెళ్ళిపోతాడు సౌమిత్. అమ్మ ఇప్పుడు ఎలా ఉంది నీకంటూ ఆతురతగా అడుగుతాడు. సారీ అమ్మా, ఏదో పిచ్చి పిచ్చి ప్రశ్నలతో నిన్ను విసిగించి టెన్షన్ పెట్టాను. ఏదో సినిమాలో ట్విన్స్ సీన్ చూసి అలా అడిగాను అంతే అంటూ సాకేత్ చిన్నపిల్లల్లా సునీత ఒళ్ళు తలపెట్టుకుని బాధపడతాడు. సునీత మనసు తేలిక పడుతుంది. కళ్ళు తుడుచుకొని సాకేత్ తల నిమురుతూ, నేను బాగానే ఉన్నాను నాన్న అని అవుతుంది సునీత. ఇదంతా చూసిన అజయ్, సరిపోయారు తల్లి కొడుకులు, ఇంట్లో అందరినీ పరుగులు పెట్టించారు కదరా అంటూ ఈ తల్లి కొడుకుల బంధం ఇలాగే పదిలంగా ఉండాలని మనసులో అనుకుంటాడు. సాకేత్ ఏదో ఆలోచిస్తూ ఉండగా సౌమ్య వచ్చి ఏంట్రా అలా ఉన్నావంటూ చెయ్యి పట్టుకునేసరికి ఒళ్ళు కాలిపోతూ ఉందిరా, నీకు జ్వరంగా ఉందని చెప్పవే, ఉండు సౌమిత్ని అడిగి టాబ్లెట్ తెస్తా అంటూ తన గదిలోకి వెళ్తుంది. పడుకొని ఉన్న సౌమిత్ను తట్టి లేబోతూ ఉండగా తన ఒళ్ళు కూడా కాలిపోతూ ఉండడం గమనించి అయ్యో వీడికి కూడా జ్వరంగా ఉందేంటి అనుకుంటూ అందరినీ పిలుస్తుంది. విషయం గమనించిన చైత్ర ఇద్దరికి మెడిసిన్ ఇచ్చి సూప్ చేసి ఇస్తుంది. తెల్లారేసరికి ఇద్దరికి జ్వరం తగ్గుముఖం పడుతుంది. ఆఫీస్కి వెళ్ళిన సాకేతు ఇంట్లో జరిగిన విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తాను అడిగిన ప్రశ్నలకు సునీత కళ్ళు తిరిగి పడిపోవడం గుర్తొచ్చి డిస్టర్బ్ అవుతూ ఉంటాడు. చిన్నప్పటి నుండి ఎందుకు సౌమిత్ నేను ఒకేసారి సిక్ అవుతాము అనుకుంటే ఏదో ఆలోచిస్తున్న తనకు అనుమానం మొదలవుతుంది. వెంటనే సౌమిత్ ప్రాక్టీస్ చేస్తున్న హాస్పిటల్కి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఆఫీస్ లోపలికి వస్తున్న ప్రియకు సౌమిత్ వెళ్తూ కనిపిస్తాడు. సౌమిత్ ఎక్కడికి హడావిడిగా వెళ్తున్నాడు అనుకుంటూ లోపలికి వెళ్ళి తన సీట్లో కూర్చుంటుంది. పనిలో మునిగిపోతుంది. సౌమిత్ సాకేత్ను చూసి నువ్వేంట్రా ఇక్కడ అంటూ ఆశ్చర్యపోతాడు.
ఏమైంది, are you okay అనడంతో I'm not ఓకేరా, నువ్వు వెంటనే ఒక పని చేయాలి, మన ఇద్దరు డిఎన్ఏ నువ్వు చెక్ చేయాలి అనగానే ఇప్పుడు ఎందుకురా అవన్నీ అంటూ తడబడతాడు. ఎందుకురా అంత తడబడుతున్నావు, నా కళ్ళలోకి చూసి మాట్లాడు, ఏం దాస్తున్నావు అంటూ సూటిగా ప్రశ్నిస్తాడు. ఒక్కసారిగా సాకేతును హక్ చేసుకుని మనిద్దరం కవలలంరా, ఈ నిజం నాకు తెలుసు, దీని టెస్ట్ అవసరం లేదు అనగానే సాకేత్ సౌమిత్ను మరింత గట్టిగా హత్తుకుంటూ అంటే నీకు తెలుసా, మరి నాతో చెప్పలేదేమిటి అని అడుగుతాడు. నాకు కూడా నిన్ననే తెలిసిందిరా, మనిద్దరినీ కన్న తల్లిదండ్రులు చైత్ర అర్జున్ అంటూ అసలు జరిగిన విషయం మొత్తాన్ని చెప్తాడు. ఇదంతా పెద్దం పెద్దనాన్నతో చెప్తుంటే విన్నాను అంటాడు. అయినా నువ్వు అసలు ఎందుకు పెద్దమ్మను అలా ప్రశ్నించావు అని నిలదీస్తాడు సాకేత్ను సౌమిత్. ప్రియ అమ్మమ్మ మా ఇద్దరి జాతకాలను వాళ్ళు ఎంతగానో నమ్మి సిద్ధాంతికి చూపిస్తే ఇలా విషయం బయటపడిందని చెప్తాడు. ఓహో ఇంత జరిగిందా, మరి ఇప్పుడెలారా, పెద్దం బాధపడకూడదు, అటు ప్రియమమ్మ సిద్ధాంతి గారు చెప్పినట్లే జరగాలని పట్టుపట్టింది, ఏం చేద్దామంటూ హా ఐడియా అంటాడు ఏదో గుర్తొచ్చిన వాళ్ళ సౌమిత్. నాతో రా ముందు అంటూ సాకేత్ చేయి పట్టుకుని కారులో కూర్చోమంటాడు. రయ్యమని ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ ఆఫీస్కు దగ్గర కారు ఆపుతాడు. నువ్వు ఇక్కడే ఉండంటూ లోపలికి వెళ్ళి ప్రియం తీసుకువస్తాడు. మీ ఇద్దరు ఏం మాట్లాడకుండా అలాగే కూర్చోండి అంటూ మరలా కార్ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ప్రియ ఇంటి దగ్గర కారు ఆపుతాడు. అసలు ఏం చేస్తున్నాడు సౌమిత్ అని మనసులో ప్రియా సాకేత్ అనుకుంటూ ఒకరిని ఒకరు చూసుకుంటూ ఇంట్లోకి నడుస్తారు. సౌమిత్ విషయం మొత్తం ప్రియా అమ్మమ్మ గారికి వివరిస్తాడు. ఇప్పుడు మీకేం కావాలి, వారితో పాటు నాకు కూడా పెళ్లి జరగాలి అంతే కదా, మా పెద్దమ్మకు అసలు విషయం ఎప్పటికి చెప్పనని మాట ఇవ్వండి చాలు, మిగతాదంతా నేను చూసుకుంటా అంటూ పెళ్లి పెద్దల పోజులు కొడతాడు. అంతలోనే గతుక్కుమంటాడు. అవునరా, ఇప్పటికిప్పుడు నాకెక్కడ దొరుకుతుందిరా నన్ను వరించే అమ్మాయి అంటూ ఉండగా ప్రియా అక్క అంటూ ఒక తీయని స్వరం వినిపించి అందరూ అక్కడికి వచ్చిన అమ్మాయిని మెరుస్తున్న కళ్ళతో చూస్తుంటారు. వరుసకు చెల్లెలు అయిన శాన్విని అలాగే కళ్ళు ఆర్పకుండా చూస్తూ ఉంటాడు సౌమిత్. మరో ప్రేమ కావ్యం మొదలు. పెళ్లి పీటలపై కూర్చున్న ఇరువురి జంటలను ఆశీర్వదిస్తూ చైత్ర అర్జున్, సునీత అజయ్ల కళ్ళు సంతోషంతో వర్షిస్తాయి. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనండి. Thank you for listening.